తుపాకులు వదిలిపెట్టే వరకు మావోయిస్టులతో చర్చల ప్రసక్తే ఉండదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. కరీంనగర్లోని కొత్తపల్లిలో ఓ కార్యక్రమంలో పాల్గొన్న బండి సంజయ్ తుపాకీ చేతపట్టి అమాయకులను చంపినోళ్లతో చర్చలు ఉండవని తెలిపారు. కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ సహా పలు పార్టీల నాయకులను నక్సల్స్ మందుపాతరలు పెట్టి చంపారని ఆక్షేపించారు. గిరిజనులను ఇన్ఫార్మర్ల నెపంతో కాల్చి చంపి వాళ్ల కుటుంబాలకు మానసిక క్షోభ మిగిల్చారని ధ్వజమెత్తారు. అలాంటి వారిని సామాజిక కోణంలో చూస్తామన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై సంజయ్ మండిపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మావోయిస్టులను నిషేధించింది. మీ ప్రభుత్వం మీ పార్టీ నిషేధించినటువంటి దాన్ని మీరు పట్టించుకోకుండా దాన్ని సామాజిక కోణంలో చూస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడము, మంత్రులు దీన్ని ఖండించడము ఇది మంచి పద్ధతి కాదు. దమ్ముంటే ధైర్యం ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని చలో మావోయిస్టులను నిషేధం తొలగించే దమ్ము మీకుందా? మరి అనేక మంది అమాయకులను చంపారు. మరి దాని మీద ఈ సంఘాలు ఎప్పుడు మాట్లాడాయి? ఇవాళ వచ్చి ఇలా చర్చలు జరపాలంటే తుపాకీ చేతిలో ఉన్నటువంటి వ్యక్తులతోని నిషేధింపబడిన సంస్థతోని ప్రభుత్వం ఏ విధంగా చర్చలు జరపాలి? కేంద్ర బలగాలను ఇదే ములుగు ఫారెస్ట్ లో చంపడము వీళ్ళు సమర్థిస్తారా? చర్చలు జరిపే ప్రసక్తి లేదు. వాళ్ళు తుపాకీ వీడాల్సిందే, పోలీసులకు లొంగిపోవాల్సిందే, వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాల్సిందే. అది నిషేధిత సంస్థ, ఆ సంస్థతో చర్చలు జరిపే సందర్భమే రాదు.